హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఊరిలో అయితే 5 డేస్ అయితే ఫెస్టివల్ చేస్తారని చెప్పాను కదండి. 2 డేస్ అయితే అప్లోడ్ చేశాను. ఇది థర్డ్ డే అండి. థర్డ్ డే వచ్చేసి సీతారాముల కళ్యాణము. ఈరోజు చాలా రోజుల తర్వాత మా ఊర్లో అయితే first time గ్రాండ్గా ఇలా సీతారాముల కళ్యాణం అయితే చేస్తున్నారండి. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. నైట్ అంతా నిద్ర లేదు కదా, అందుకని మార్నింగ్ లేట్గా లేచానండి. ఇంకా టైం అయిపోతుంది అనేసి డ్రయర్ అయితే యూస్ చేశాను, హెయిర్ డ్రయరు. ఇంకా రెడీ అయితే అయిపోయామండి. రెడీ అవ్వడానికి కూడా టైం లేదు మాకు, ఏదో సింపుల్గా అలా అయిపోయాను అంతే. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదండి, 11:30 అయిపోయింది. ఆకలేస్తుంటే ఇంకా టిఫిన్ చేశాను ఫస్ట్ వెళ్తూనే.
మనసస్తుచ్ఛేదం భూతం భవ్యం చ విత్తరే తత్తేజోస్తిక్రియం ఆయుధ పరస్పరం సదేవీరవయం హతం మనశ్రేయ శ్రేయసి కర్మ యజ్ఞమిదం దదతో త్రిదామివాసవిదం హరిః విరాట్పరి పురోహిత అవ్యవారణ పాయిని యా రూపాణి బహుధా భవంతి తేషాం దేవాః పరమే చరిత్రే.
చెరి చెరి
ధ్రువం కోటి మేళం మూర్తి మేళం నైటి వాళ్ళు
కూర్చో, ఇట్లా వేసుకొని కూర్చో.
రెడీ ఉండండి మీరు.
చాలు, అక్కడ అంత చింతుంది చింతు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం అజనే చ ప్రదస్తా చక్షపణప్పాన విహనా దేవోం
అమృతం వై ప్రాణ.
మామేం సపజగన్నయాపత్రోదాసారకం తావత్తం వేద బింబే శంకరే. అత అర్థో నేత్రాలు ఓం హ్రీం శ్రీం ఓం లుం చంద్రికాకళామావాహయామి.
ఓం ఐం హ్రీం హ్రీం ఓం లోం కాంతి కళామావాహయామి.
అత నాసాయాం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఏం దోస్త్రాకళామావాహయామి.
ఓం ఐం హ్రీం హ్రీం ఓం ఐం ఐంద్రి కళామావాహయామి.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఓం ప్రీతకళామావాహయామి.
ఓం ఐం హ్రీం హ్రీం ఓం ఔం అంగదకళామావాహయామి.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం అం ఉదారకళామావాహయామి.
ఓం ఐం హ్రీం హ్రీం ఓం అః పూర్ణకళామావాహయామి.
ఓం ఆప్యాయ స్వతమే పదే యస్తతస్థో నవృష్ట్యయం భవావాదిశంగతే. ఇది చంద్రకళాంగా.
అది కాదు, నువ్వు తీయాల్సింది.
ఆంజనేయ వరద గోవింద, శ్రీ లక్ష్మణ స్వామి పాదాల గోవింద, శ్రీ సీతారామస్వామి.
ఆడు నిన్ను కదా అడ్డం తీయాలి.
తిను వచ్చేసి మా సిస్టర్ అండి, మా పిన్ని కూతురు. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మేము మీట్ అయ్యాము. తను ఎంబీబీఎస్ చేయడానికి రష్యా వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడే మేము మీట్ అయ్యాము.
లక్ష్మీ మరమక్షరం లక్ష్యస్య వరద జల జల తామర కోపతే స్వాహా.
విశ్వతస్పరిహవామహేజనేభ్యः అస్వాగమస్య కేవల స్వాహ.
చింటూ రా. మా చింటూ పెళ్లి కొడుకు అయిపోయినాడు. అందరు పెళ్లి కూతురు ఎత్తుకెళ్ళి. తిను మా వదిన లాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు కదా, అందరూ ఈ పెళ్ళికైతే వచ్చారండి. ఫస్ట్ టైం మా ఊర్లో ఇంత బాగా చేస్తున్నారు కదా, ఎవరు మిస్ అవ్వకుండా అయితే వచ్చారు. ఈ నగలు వచ్చేసి సీతారాముల వారి కోసం మా సిస్టర్ అయితే హైదరాబాద్ నుంచి తెప్పించిందండి. చాలా బాగున్నాయి, చూసారు కదా. వేసిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. ఇప్పుడైతే అందరి కోసం పంచామృతం చేస్తున్నారు. మా సిస్టర్ కూడా ఉంది చూడండి, అన్నిట్లోనూ ఫస్ట్ ఉంటుంది తను.
కూర్చైజోపవిశతే వరరాష్ట్రబుధస్యాచార్య సంధీమాత్మర్యోషం సహస్రకోటి విధారణే నమః. రామచంద్రస్య పాదయోః సమర్పయామి.
సింధు నార్మల్ కెమెరా తీసి నాకు పంపి ఎక్కత నేనేగా.
పాదయోః హరిద్ర కుంకుమాది మంగళద్రవ్యాణి సమర్పయామి.
నార్మలే పెట్టినా. మా ఊరు పెద్దలంతా ఈడ ఉన్నారు చూడండి. ఈ అన్న చూడటానికి చిన్న, చాలా పెద్దోడు.
త్రిర్మధుపర్కం ప్రాప్య అమృతాపి. మేము ముగ్గురు దేవతలను ఆహ్వానం చేస్తామండి. సరస్వతి, లక్ష్మీ, గౌరీ. ఈ ముగ్గురు దేవతల్ని ఆహ్వానం చేసి గాను నిన్ను నేను పత్ని అంటే భార్యగా స్వీకరిస్తున్నాను.
జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయింది కదండి. ఇప్పుడైతే హారతి ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత అయితే తాళి కట్టేదైతే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి వీడియోని స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇది చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నానండి. మీరు చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.
కానీ ప్రతి ఒక్కరూ పాల్గొంటుంది, ఒక్కరే చేయడం కాదు, ఊరందరూ సహకరించడం మంచి కార్యం అవుతుంది.
స్వామికి కర్పూరం.
కానీ మన వంతు శక్తిగా ప్రతి ఒక్కరూ కూడా నిత్యం అభిషేకానికి మేము రేపిస్తాము, మేము మొన్న ఇస్తాము అని తలుచుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆలయ అభివృద్ధికి.
ఏం కప్పులు ఎత్తుకొని ఏమి ఇస్తావే? ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు?
ఏ రెడ్డప్పరెడ్డి స్వామివారికి నమస్కారపూర్వకంగా ఇచ్చిన 520 రూపాయలు.
చూస్తే చూడు ఎలా చూస్తుందో. నావి. అయ్యో అయ్యో ఓ
నమస్కారపూర్వకంగా ఇచ్చిన
రక్ష పెట్టుకున్న వాళ్ళు పేరు చేసేయండి. ఓం రక్ష పెట్టుకున్న వాళ్ళు.
రెడ్డి స్వామివారికి నమస్కారపూర్వకంగా ఇచ్చిన.
మా గ్యాంగ్. ఏ బుడ్డిదానా ఇక్కడ చూడు,
డైమండ్ చూసావా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
డైమండ్ ఎత్తున్నది.
లాస్ట్ మా ఫ్యామిలీతో ఇది. ఏం చూపిస్తాను?
డైమండ్.
డైమండ్ దొరికిందంట వాడికి, అది డైమండ్ అంట. సీతారాముల పెళ్ళి అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే అందరూ వెళ్ళి అక్షంతలేసి ఆశీర్వదిస్తున్నారు స్వామి వారిని. అలాగే నాకు కూడా మ్యారేజ్ అయింది కదా, వెళ్ళొచ్చు వేయొచ్చు అని చెప్పారు. ఇంకా నేను కూడా వెళ్తున్నాను అక్షంతలు వేయడానికి.
వేలు కొట్టే నాగేంద్ర,
ఇప్పుడు కదా భవ్యకి తెలియదు చూడు, మా ఊరంటే మీ ఊరే వేరు చెప్పి.
నాగేంద్ర అటు కొట్టు, తీసుకో ఇట్రా.
న్యూ టెంపుల్ లోపల ఎలా ఉందనేసి లాస్ట్ వీడియోలో నేను చూపించలేదు కదండి, ఇప్పుడు చూసేయండి ఎలా ఉందనేసి. మరీ పెద్దగా ఏం లేదు, చిన్నగానే కట్టారు. అది కూడా చాలా బాగుంది చిన్నగా ఉన్నా కూడా. ఇదే అండి రాములవారి టెంపుల్. ఫస్ట్ అయితే ఇదే రాములవారి టెంపులే ఉండింది ఇక్కడ, అది ఓల్డ్ అనేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టారండి దాన్ని కొట్టేసి. నేను ఏదో వీడియో కోసం అలా మొక్కుకుంటున్నాను అంతే, ఆల్రెడీ చాలాసార్లు మొక్కేసాను. ఇక్కడ చూడండి అన్ని స్వాములకి అయితే నగలు వేశారు. సీతమ్మ తల్లికి, సీతారాముల వారికి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామికి, అన్ని స్వాములకి అయితే నగలు వేశారు. మా సిస్టర్ తెచ్చినవి చూసేయండి ఎలా ఉన్నాయో. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మా సిస్టర్ ఈ వీడియో చూస్తుంది, నా గురించి చెప్పలేదు అనుకుంటుందని చెప్తున్నాను. ఇంకా ఫుడ్ అదేమది పాయసమా? తినేది చూడండి, వదిలేసి వదిలేసి తింటుంది. ఈ మా బుడ్డ తినేది చూడు. ఏ బుడ్డిదనా, అమ్మమ్మ నానమ్మ దగ్గర తింటానువా? తింటాను నానమ్మ దగ్గర. తినేది చూడు, అప్ప చప్పడిచ్చేది. ఇంకా పెళ్లి భోజనాలు చూసేయండి. ఫస్ట్ అయితే పంచామృతము, వడియాలు, రసము ఇవన్నీ లాస్ట్లో చూపించాల్సింది కదా, ఫస్ట్ చూపెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే వైట్ రైస్ అండి, తర్వాత పెరుగు పచ్చడి, కుర్మా కూర. స్వీట్ వచ్చేసి డబుల్ కా మీఠా అంటారో బ్రెడ్ హల్వా అంటారో తెలీదు, కానీ బాగుందండి. తర్వాత పలావ్ చేస్తారు. ఇంకా నేనైతే తినేస్తున్నానండి.
స్పూన్ లేవా? చాలులే అన్న, మళ్ళీ రైస్ తిందాం. పెట్టాను రైస్ తినేస్తాం. ఆ పెట్టి చూపి పెట్టి
ఇంకా అందరూ తినేసారు, మేమే లాస్ట్ అండి. మా బ్యాచ్ ఎప్పుడు లాస్ట్ డేలే. ఇంకా అన్నీ మేము వీడియోలు అవి షూట్ చేసుకొని ఫొటోస్ తీసుకొని ఎప్పుడు లేట్ అవుతుంది, ఇంకా ఆగలేక తినేస్తున్నాము. ఫస్ట్ అయితే మా పిల్లలకి పెట్టేస్తానండి, వాళ్ళు పెట్టిన తర్వాతే నేను తింటాను ఎప్పుడు.
ఉండు ఉండు ఉండు. బాగుంది వేది. అందరూ ఉన్నాము, పెట్టు నువ్వు కావాలా. చూడండి అందరు వెళ్ళిపోయినారు, ఖాళీ అయిపోయింది. ఇంక ఈవినింగ్ వస్తారు మళ్ళీ అందరూ. పిల్లగాంగ అంతా క్లీన్ చేస్తున్నారు. టెంపుల్ కూడా ఖాళీ, మా న్యూ టెంపుల్ విలేజ్లో. పాపం మా దివ్య ఎంత కష్టపడుతుంది చూడండి, డాక్టర్ పాపం కష్టపడుతుంది.
ఫస్ట్ సెకండ్ డే అయితే చూసారు కదండి, థర్డ్ డే అండి. ఒకరోజు మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను, లెంత్ ఎక్కువ ఉందనేసి. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ డే వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి అందరికీ.